అనకాపల్లిజిల్లా నర్సీపట్నం పేదలకు ఉచితంగా దుప్పట్లు పంపిణీ. నర్సీపట్నం రామా ఐరన్ షాప్ ప్రొప్రైటర్ పద్మనాభుని బాల శ్రీరామమూర్తి, చెల్లయమ్మ జ్ఞాపకార్థం పద్మనాభుని కన్నయ్య శెట్టి, చినబాబు ఆధ్వర్యంలో పేదవారికి పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితులలో దుప్పట్లు లేని పేదవారు ఉన్నారని గుర్తించి వారికి కొంతలో కొంతైనా సాయం చేయాలని ఉద్దేశంతో సుమారు 200 మంది పేదవారికి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కన్నయ్య శెట్టి, చినబాబు, వెలగ నారాయణరావు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కోర్స్ అయిపోతుంది, రేపు తీసుకొస్తాను.
పుర ప్రజలందరికీ నమస్కారం. మా ఈ శ్రీరామ గ్రూప్ ఆఫ్ ఫర్మ్స్ స్థాపించిన పద్మనాభ శ్రీ బాలశ్రీరామూర్తి గారు, అలాగే చలయమ్మ గారు కాలం చేసి 10 సంవత్సరాలు అయినందున 10వ వర్ధంతి సందర్భంగా పేదలకు ప్రతి సంవత్సరం మేము వస్త్రదానం, అన్నదానం చేస్తుంటాము. కావున ఈ సదస్సు అవకాశాన్ని వినియోగించుకుని పేద ప్రజలందరికీ మేము సంక్రాంతి శుభ సందర్భంగా అందరికీ దుప్పట్లు ఇవి మేము విరివిగా పంచుతున్నాము. ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం మేము సేవా కార్యక్రమంగా భావించి మేము చేస్తుంటాము. దీనికి సహకరించిన మన నర్సీపట్నం ప్రజలకి, అలాగే పేద ప్రజలైతేనేంటి, మా ఫర్మ్స్ మమ్మల్ని ఖాతాదారుల ఆదరాభిమానంతో చూస్తున్నందుకు మేము అందరికీ రుణపడి ఉంటామని, అలాగే మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ వాళ్ళందరూ మాకు సపోర్ట్గా ప్రతి సంవత్సరం మాకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయిస్తుంటారని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ కన్నయ్య శెట్టి, రామా ఐరన్ షాప్.
సంవత్సరం మా కబురెడ్డి చిన్నబాబు గారు, పెదబాబు గారు, చిన్నమ్మ గారు మా ప్రతి సంవత్సరం అన్నీ ఇస్తుంటారు. దుప్పట్లు, చీరలు అన్నీ కలిగినవి అన్నీ మాకు పెడుతుంటారు. వాళ్ళ వ్యాపారం అభివృద్ధి అయ్యి ఇంకా మాలాంటి వాళ్ళు కొంతమంది ఆ మహానుభావుడి కాడ బతికే అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను తండ్రి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ తండ్రి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. ప్లీజ్.